దేవుడు శక్తిమంతుడు, పరలోకానికి నడిపించే దేవుడు నీ దేవుడు. నీ ఇంటిలోకి ఆయన పిలిచినట్లయితే, నీ ఇంటిలోకి ఆయన ఆహ్వానించినట్లయితే, పాడైపోయిన నీ ఇల్లు, పతనం అయిపోతున్న నీ ఇల్లు, పనికిరానటువంటి నీ ఇల్లు, పనికిరాని నీ పిల్లలు, పనికిరాని నీ భర్త, పాడైపోతున్న నీ భర్త, సమస్యలతో సతమతమైపోతున్నటువంటి మీ ఇంటిని బాగు చేసేటటువంటి దేవుడు నీ యేసయ్య. ఆ యేసయ్యని ఏం చేయాలో తెలుసా? ఎక్కడికి ఆహ్వానించాలమ్మా? ఇంటిలోకి ఆహ్వానించాలి. దేవునికి స్తోత్రం. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనంలో అంటాడు కదా, ఇదిగో నేను తలుపునొద్ద నిల్చొని తట్టుచున్నాను, ఎవరైనాను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను వారిలోకి వస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైన వారులారా, ప్రభు మాట విని, ప్రభు మాట అంగీకరించి నువ్వు తలుపు తీస్తే నీలోకి వస్తాడు, నిన్ను బాగు చేస్తాడు, నీ ఇంటిలోకి వస్తాడు, నీ ఇంటిని ఆయన బాగు చేస్తాను అని మాట్లాడుతున్నాడు. ఈరోజు గ్రేసీ తన ఇంటిలోనికి ప్రభువును ఆహ్వానించింది, ప్రభు బిడ్డలను ఆహ్వానించింది, సంఘాన్ని ఆహ్వానించింది, సేవకులను ఆహ్వానించింది. ఈ రోజు ప్రభు ఈ ఇంటిని మెండుగా నిండుగా దీవించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియులారా, ఈ లూకా సువార్త మరి చూసినట్లయితే నాలుగు ముప్పై నాలుగు అంటాడు కదా, ఇక్కడ యేసు ప్రభు వారు ఏం చేశారో తెలుసా?
వీడియో తీస్తాను.
సమాజ మందిరములో నుండి లేచి సీమోను ఇంటికి వెళ్ళెను. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడి ఉండెను గనుక ఆమె విషయమై ఆయనకు మనవి చేస్తున్నారు. ఎవరో తెలుసా? సీమోను, పేతురు అత్తగారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేంతో బాధపడుతున్నారో తెలుసా? తీవ్రమైనటువంటి జ్వరముతో బాధపడుతున్నాడు. ఆ రోజుల్లో జ్వరాలకు, పెద్ద పెద్ద మరి చూసినట్లయితే జబ్బులకు సరైనటువంటి మెడిసిన్స్ లేవు. ఈ రోజు అయితే ప్రతి దానికి కూడా మెడిసిన్ వచ్చేసింది. ఎలాగో తెలుసా? దేవుడిచ్చిన జ్ఞానంతో, దేవుడిచ్చినటువంటి మరి ప్రియమైన దేవుని బిడ్డ జ్ఞానంతో చాలా చాలా మెడిసిన్స్ కనుక్కున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఈరోజు కనుక్కున్నారంటే ప్రతీదీ కూడా క్రైస్తవుడే కనుక్కున్నాడు. బల్బు కనిపెట్టింది క్రైస్తవుడే, ట్రైన్ కనిపెట్టింది క్రైస్తవుడే, గాల్లో ఎగిరిలో కనిపెట్టింది క్రైస్తవుడే. ఇవన్నీ కూడా కనిపెట్టిన ఒక క్రైస్తవునికి ఇచ్చిన జ్ఞానము గొప్ప జ్ఞానము ప్రియమైన దేవుని బిడ్డలారా.
అన్ని కనిపెట్టినటువంటి మన ద్వారా వచ్చినవి వాడుకుంటూ మన క్రైస్తవుల మీద ఏం చేస్తున్నారు? ఎన్నో భయంకరమైనటువంటి ఆ ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా అఘాయిత్యాలు చేస్తున్నారు, తిరుగుబాటు చేస్తున్నారు. మనమేదే చంపొద్దు, కొట్టుతూ ఎక్కడికక్కడ బందులు పెడతా ఉన్నారు. అయితే ప్రియులారా, ఎన్ని చేసినా ఏం చేసినా కానీ సువార్తను ఎవ్వరూ కూడా ఆపలేరు అనే సంగతి వారికి తెలియదు. నీ ఇంటిలోకి ప్రభు ఉంటే నీకొచ్చిన కష్టం ఎలాంటిదైనా కానీ ప్రభు ముందు ఏమీ కాదు అనే సంగతి గుర్తుంచుకో. మంగా వింటున్నావా? ఇక్కడ చూడండి, సీమోను అత్తగారు తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నారు, లేవలేకపోతుంది. ఈరోజు చాలా మంది జ్వరాలతో చనిపోయిన వారు కూడా ఎంతో మంది ఉన్నారు. జ్వరం ఎక్కువైపోయి నూట రెండు డిగ్రీలు దాటిపోయి ప్రియమైన దేవుని బిడ్డలారా జ్వరంతో చనిపోయిన వారు చాలా మంది ఉన్నారు. కొంతమంది అనుకుంటారు జ్వరం వస్తే ఏమైపోతులే అని చాలా మంది అనుకుంటారు. ఆ జ్వరం కూడా చాలా ప్రమాదకరమే. ఈమె కూడా అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. తీవ్రమైన జ్వరంతో మంచం పట్టేసింది, లేవలేకపోతుంది. ఆమె బాధ అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది తప్ప బయట నుండి మాట్లాడే వాడికి అప్పటికి కూడా తెలియదు. కొన్నిసార్లు అంటారు, దున్నపోతులా ఉంటే నీకేం కష్టం, ఏం దున్నపోతు కష్టం రాదా, బాధ రాదా? ప్రియమైన దేవుని బిడ్డారా, కష్టం అనేది ఎవరికైనా కష్టమే, బాధ అనేది ఎవరికైనా బాధే. ఎంత బలవంతులైనా సరే బలహీన పరిచేసేది బాధ. ప్రియమైన దేవుని బిడ్డారా, కోతికట చిన్న పుండు పుడుతున్నట బ్రహ్మ రాక్షసట. ఏంటి ఆ చిన్నదే చాలు, అది అంత చేస్తుంది దాన్ని. ప్రియమైన దేవుని బిడ్డారా, అలాగే సమస్య చిన్నదే కానీ బాధ మాత్రం ఎక్కువగా ఉంటది. కాబట్టి ఈ బాధలో పడి ఉన్నటువంటి ఈమె విషయమై ప్రభువుని ఏం చేశాడో తెలుసా? తన ఇంటికి ఆహ్వానించినటువంటి సీమోను ప్రభువు వచ్చి ఆ ఇంట్లో చూస్తే సమస్య కనిపించింది. ఆ సమస్య ఏంటి? మంచం మీద పడి ఉన్నటువంటి సీమోను అత్తగారు కనిపించారు. వెంటనే ప్రభు ఏం చేశారో తెలుసా? ఆమెను ముట్టి ఆమెను ముట్టి స్వస్థపరచగానే వెంటనే ఏమైందో తెలుసా? ఆమెకు వచ్చినటువంటి జ్వరము, ఆమె బాధ, ఆమెలో శరీరంలో ఉన్నటువంటి ఆ భయంకరమైనటువంటి శోధన తొలగిపోయి ఆమె ఏం చేసిందో తెలుసా? మంచం మీద నుంచి లేచి నిలబడ్డది. దేవునికి స్తోత్రం.
ప్రభు రానంత వరకు, ప్రభు ఆ ఇంటిలోకి రానంత వరకు సమస్య ఉంది. ఆ ఇల్లు చీకటిగా ఉంది. ఆ ఇల్లు ఎలా ఉందో తెలుసా? బాధతో ఉంది. ఆమె లేవలేని పరిస్థితి, ఆమె కింద ఎవరు చేయలేని పరిస్థితి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు రాగానే ఏమైపోయిందో తెలుసా? ఆ ఇంటికి వెలుగు వచ్చేసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమస్య పోయింది, ఆమె అనారోగ్యం పోయింది. వెంటనే ఏం చేసిందో తెలుసా? లేచి ఆ క్షణమందే వారికి ఏం చేయడం ప్రారంభించిందో తెలుసా? పరిచర్య చేయడం ప్రారంభించింది. దేవునికి స్తోత్రం. ఎక్కడికి వెళ్ళిపోయింది ఆమె అనారోగ్యం? ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పటి వరకు మంచం మీద పడి ఉంది, లేవలేని పరిస్థితుల్లో ఉంది. అయితే ప్రభు వచ్చి ముట్టగానే ఆమె ఉన్న ఒంటిలో ఉన్న జ్వరం తొలగిపోయింది, బాధ తొలగిపోయింది, నొప్పి తొలగిపోయింది. ఆమె ఆమె శరీరానికి ఏమొచ్చింది? శక్తి వచ్చింది. శక్తిమంతుడైన దేవుణ్ణి నమ్మినటువంటి నీవు ఏ బాధతో బాధపడుతున్నావా? ఏ కష్టం నిన్ను కృంగదీస్తుందా? ఏ బలహీనత చేత నువ్వు బాధపడుతున్నావా? ప్రభు దగ్గరకు వచ్చి ఆయన పాదాలు పట్టుకొని అడిగినచో సీమోను అత్తగారి బాధ తొలగించినట్లే ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ బాధ పోద్ది, నీ బాధ పోద్ది, నీ కష్టం పోద్ది, నీ ఇంట్లో ఉన్న సమస్య పోద్ది.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా
నువ్వేం చేయాలో తెలుసా? ప్రభువుని నీ ఇంటిలోనికి ఆహ్వానించాలంతే. ప్రభు ఏ ఇంటిలో ఉంటే ఆ ఇంట్లో ఏముంటుందో తెలుసా? సమాధానం ఉంటుంది. ప్రభు ఏ ఇంటిలో ఉంటే ఆ ఇంటికి శాంతి కలుగుతుంది.
కాలేజ్ చూస్తే ఇలా తీస్తుండొచ్చు.
ప్రభు ఏ ఇంటిలో ఉంటే అక్కడ సమస్య అనేది ఇక ఉండదు.
అలా అలా.
నమ్మిన వారు గట్టిగా దేవునికి చప్పట్లు దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు ఆరోగ్యాలు బాగోలేక అనారోగ్యాలు పాలైపోయిన వారు, ఆస్తులను సైతం అమ్ముకున్న వాళ్ళు ప్రియులారా ఎంతమంది లేరు? ఎన్ని హాస్పిటల్కి వెళ్ళి మీ డబ్బంతా ఖర్చు పెట్టి తిరిగి తిరిగి బేసారిపోయి ఇల్లు అమ్ముకున్న వారు, పొలాలు అమ్ముకున్న వారు, ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు ఎంతమంది లేరు? అయినా సరే కుదరక వారి రోగాన్ని బాగు చేసుకోలేక చతికిల పడిపోయి ఇక ఎందుకు ఈ జీవితం అని ఒకేసి ఈ లోకాన్ని నుంచే శాశ్వతంగా వెళ్ళిపోయిన వారు లేరా? ఎంతో మంది ఉన్నారు. కానీ నీలో విశ్వాసం ఉంటే, నీలో నమ్మకం ఉంటే, నీలో ప్రభు మీద నిజమైన భక్తిగా ఉంటే నువ్వు ఖచ్చితంగా ఏం చేయబడతావో తెలుసా? దేవుని చేత స్వస్థత పొందుకుంటావని నేను విశ్వాసంతో నమ్ముతున్నాను. దేవునికి స్తోత్రం. ఆ దేవుని మీద నమ్మకం ఉంచాలంతే.
ఒక ఆయన ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక కోనేటి దగ్గర స్వస్థత కోసం అనేక సంవత్సరాల నుంచి బాధపడుతూ ప్రయాసపడుతూ అక్కడే ఉన్నాడట. ఒక కొలను ఉంది, అక్కడికి దేవదూతలు వచ్చి ఏం చేస్తుంటాయో తెలుసా? స్నానం చేస్తా ఉంటాయి. ఆ దే ఆ యొక్క కొలను కదిలించినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే ముందుగా వెళ్ళి దాంట్లో దూకుతారో వారు ఏమవుతారో తెలుసా? స్వస్థపరచబడతారు. ఈయన పక్షవాతంతో అక్కడే బాధపడి ఎన్నో సంవత్సరాల పాటు అక్కడే పడున్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, లేవలేడు, వెళ్ళలేడు. ఇతని కంటే ముందుగా వెళ్ళి ఎంతో మంది దూకేస్తూ ఉన్నారు, బాగుపడిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు వాళ్ళు అంతే. ఇతను మాత్రం ఎన్నాళ్ల పాటు అక్కడే ఉండిపోయాడు. ఈ రోజు చాలా మంది ఏం చేస్తున్నారు తెలుసా? ఎన్ని బాధలు అనుభవించడానికైనా ఇష్టపడుతున్నారు, కానీ ప్రభు దగ్గరికి రావడానికి మాత్రం ఇష్టపడటం లేదు. ప్రభువుకి మీ జీవితాలను ఇవ్వడానికి మాత్రం ఇష్టపడటం లేదు. ప్రభు పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న వారులారా నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతిని ఇస్తాను, మీకు సమాధానాన్ని ఇస్తాను, మీకు నెమ్మదిని ఇస్తాను, మీకు శాంతిని ఇస్తాను అని చెప్పి పిలుస్తుంటే రారే. ప్రియులారా, మంచి చేస్తాం రమ్మంటే ఎవరు రారే. ఎవరైనా నీ సమస్య పోగొడతారా? కానీ ప్రభు పిలుస్తున్నాడు, నీ సమస్యలన్నీ తీస్తాను నేనని, నీ చింతలన్నీ నేను తొలగిస్తానని. ఎక్కడెక్కడికో తిరుగుతారు, ఏమేమో చేస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు చెప్తే నమ్మరు, కానీ భయంకరమైనటువంటి రీతిలో వాళ్ళు తిరిగి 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 బేసారిపోయి చివరికి అప్పుడు తెలుసుకుంటారు. నేను రీసెంట్ గా మొన్న ఆదివారం ప్రియమైన దేవుని బిడ్డలారా ఏమైందో తెలుసు, ఇక్కడ ఆరాధన నుంచి నేను వెళ్ళిన తర్వాత శ్రీకాకుళం వెళ్ళాను. ఒక ఆయన నాతో పాటే అరవింద ఫార్మాలో పనిచేస్తున్నాడు. ఆయన ఆయన రిటైర్డ్ ఆర్మీ అన్నమాట. అక్కడ ఎస్ఓగా, సెక్యూరిటీ ఆఫీసర్ గా పనిచేస్తున్నాడు ఆయన కంపెనీ తరఫున. వాళ్ళ ఆవిడికి భయంకరమైనటువంటి దెయ్యపు శక్తి పట్టేసింది. చాలా అందంగా ఉంటది. ఆమెను ఏం చేస్తుందంటే రోజు రోజుకి చాలా స్కెల్టిన్ గా చేసేస్తుంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఎంత? పది లక్షలు. ఆయన చూపించినటువంటి ఫైల్స్ అయితే, మెడికల్ ఫైల్స్ అయితే నాకు బుర్ర మెంటలెక్కిపోయింది. నాకు అన్ని ఫైళ్ళు చూపించిన డాక్టర్ లేడు, ఎవడేం చెప్తే అక్కడికి వెళ్ళిపోవడమే. నరాల బలహీనత అంటే నరాల బలహీనత దగ్గరికి, ఎముకల డాక్టర్కి ఎముకల డాక్టర్కి, ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు తిరిగేసాడు. పాపం పిచ్చెక్కిపోయాడు ఆయన.
మరి లెగలేనా?
ఇంకా ఏం చేశాడు తెలుసా? సాయిబుల దగ్గరికి వెళ్ళాడు. తర్వాత ఏమో వీళ్ళు దిగదొడుపులు చేస్తారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళైతే అతన్ని రక్తం పిండేశారు, పది లక్షల రూపాయలు తినేశారు.
దేవుని బిడ్డలారా, నా కోసం ఒక ఆయన చెప్పాడు. అక్కడ అక్కడ ఉన్నటువంటి మరొక ఆయన నా కోసం చెప్పాడు. చెప్తే నాకు ఫోన్ చేస్తే నేను వెళ్ళాను. వెళ్తే నేను ఇలా ఇంట్లో అడుగు పెట్టానో లేదో, నాతో పాటు మరొక ముగ్గురు వచ్చారు.
అదే
నేను ఇలా అడుగు పెట్టానో లేదో వెంటనే నాకు తెలిసిపోయింది, ఇక్కడ డెవిల్ స్పిరిట్ పనిచేస్తుంది అని. చీకటి కమ్మేసింది ఇల్లు. ఇలా కళ్ళు మూయగానే దేవుడు నన్ను చూపించాడు. వెంటనే వాళ్ళ బెడ్రూమ్లోకి తీసుకొని వెళ్ళి వాళ్ళ హస్బెండ్ నాతో పాటు నలుగురు వెళ్ళి నేను కొబ్బరి నూనె తీసుకొని మా ప్రార్థన చేసి ఇలా ఇలా సిలువేశాను అంతే. నుదుటి మీద ఇలా సిలువేస్తే ఆమెలో ఉన్నటువంటి డెవిల్ స్పిరిట్ ఎలా చేసిందో తెలుసా? నా వేణిని వెనక్కి తోసింది. నా వేణిని ఏం చేసింది? వెనక్కి తోసి ఒక రకమైన కరెంట్ షాక్ కొడతా చూసారా, అలా షాక్ కొట్టింది నాకు. వెంటనే నాకు అర్థమైపోయింది ఈమెలో దెయ్యపు శక్తి ఉందని. నేను వెంటనే ఏం చేశానో తెలుసా? ఆ ఇద్దరు వ్యక్తులను వెనక పట్టుకోమన్నాను. ఆ వ్యక్తులు వెనక పట్టుకోమని ఒక ఆయనకి వీడియో తీయమని చెప్పాను. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, వెంటనే నేనేం చేశానో తెలుసా? ఆమె మీద చెయ్యుంచి ప్రార్థన చేసేసరికి వెంటనే బయటకు వచ్చింది. ఎలాంటి భయంకరమైన దుష్ట శక్తి తెలుసా? నా దాంట్లో వీడియో ఉంది, మీకు చూపిస్తాను తర్వాత చూడండి. ప్రియమైన వారులారా, నలుగురు మనుషులు పట్టుకున్నా కానీ ఆపలేకపోతున్నాం. అంత భయంకరమైన డెవిల్ స్పిరిట్ ఒక్కలేదు.
చేతిలో
ప్రార్థన ద్వారా వెంటనే దాన్ని ఏం చేశానో తెలుసా? పటా పంచులు చేయించాను. వెంటనే బయట ఒక వ్యక్తి ఉన్నాడు.
అది నా చేతిలో ఉంది కదా.
ఆ వ్యక్తి పిలవగానే ఇంకొక వ్యక్తి పిలిచాడు. వాడు వస్తున్నప్పుడు నేను ప్రార్థన చేశాను కదా, ఆమెను విడిచి బయటికి వెళ్ళేటప్పుడట ఆయనను తోసుకొని ఒక బలమైన గాలి బయటికి వెళ్ళిందట. బలమైన గాలి. అలాంటి గాలి అతను ఎప్పుడూ కూడా చూడలేదట. ప్రియమైన దేవుని బిడ్డలారా, వెంటనే ఆమెను అక్కడ విడిచి పడిపోయింది అంతే. ఆమెను విడిచి పడిపోయింది. ఇది ఎందుకు మీకు చెప్తున్నాను తెలుసా? ప్రభు ఏ ఇంటికైతే వెళ్తాడో, ప్రభువు నామాన్ని మనం ఎవరైతే ధరించుకొని ఉంటామో, మనం ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి.
నా చేతిలో ఉంది దయ్యం,
హల్లెలూయా. అంతవరకు సమాధానం లేనటువంటి ఆమెకు, సమస్యతో పడి ఉన్నటువంటి ఆమెకు ఏం చేసిందో తెలుసా?
దయ్యం దయ్యము నా చేతిలో ఉంది.
లెగిసి బెడ్ మీద కూర్చొని చెప్తుంది, మీరు రాగానే నాలో ఒక ఆందోళన మొదలయ్యింది, నాలో ఒక అలజడి మొదలయ్యింది, నాలో ఒక భయము మొదలయ్యింది, నా కాలు చేతులు ఆడటం లేదు. సాతానికి తెలిసిపోతుంది మనకంటే ముందే. వెంటనే ప్రియమైన దేవుని బిడ్డారా, ఒక ఆయనకి డ్రింక్ ఇచ్చింది. డ్రింక్ ఇస్తే thanks అని చెప్పినా కానీ కనీసం రిప్లై చెప్పడం లేదు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, వెంటనే ఆ విషయాలన్నీ కూడా ఆమె చెప్పింది, విట్నెస్ చెప్పింది. ఇప్పుడు నా ఒళ్ళంతా చాలా తేలిగ్గా ఉంది, నా నేను ఎలా ఉన్నానంటే గాల్లో తేలుతున్నట్టుంది నా శరీరం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలో ఏదో ఒక బలమైన శక్తి బయటికి వెళ్ళిపోయినట్టుంది. నా బుర్ర బరువు అయిపోయింది, నా ఒళ్ళు బరువు అయిపోయింది. వంద కేజీల బరువు వచ్చిన మీద కూర్చుండేది, అలాంటిది ఇప్పుడు ఏమీ లేదని ఆమె సాక్ష్యం చెప్పింది. చప్పట్లు దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డ, నీ ఇంటిలో ఏ సమస్య తిష్ట వేసుకుని కూర్చున్నా ప్రభువుని నీ ఇంటిలోకి ఆహ్వానిస్తే, ప్రభువుని నీ ఇంటిలోకి రమ్మని పిలిస్తే, ప్రభువు నీ ఇంటికి వచ్చి నీ ప్రతి సమస్య నుంచి నిన్ను విడిపించి నీకు శాంతిని సమాధానాన్ని ప్రభు మీకు ఇస్తాడు అని ఆయనే చెప్పాడు. నా శాంతినే మీకు నేను అనుగ్రహించుచున్నాను.